అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన బుచ్చిరెడ్డిపాలెం 3వ వార్డు, 4వ వార్డు, 5వ వార్డు ప్రజలకు, సోదర సోదరీమణులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి chandrababunaidu గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. అదేవిధంగా ఎంపీగా Vemireddyprabhakarreddy గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు. మా ఇద్దరిని మీ నమ్మకమైన అపూర్వమైన ఓటును ఆలోచించి మరీ వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని అందరినీ. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి అదే విధంగా chandrababunaidu గారు ని ముఖ్యమంత్రి చేసుకుంటే సమపాళల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులు chandrababunaidu గారని మీకందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అవన్నీ చూసున్నారు. కాబట్టి తిరిగి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి రెండూ సమపాళలో జరుగుతాయి. మీకందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో chandrababunaidu గారు చాలా పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు. ముందుగా వాళ్ళకే చెప్తాను, ఎందుకంటే వాళ్ళే నా బలం ఈరోజు. కాబట్టి మీకందరికీ తెలుసు, మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరంతా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. అదేవిధంగా 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి నెలకి 1500 రూపాయల లెక్కన ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలకి చదువుకోవడానికి 15,000 రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వాతాతల పెన్షన్ 3,000 నుంచి 4,000 చేయబోతున్నారు. chandrababunaidu గారు 2,000 నుంచి 200 నుంచి 2,000 వరకు తీసుకొచ్చారు గతంలో. గత ప్రభుత్వం 3,000ని 5 సంవత్సరాలు తీసుకొచ్చింది, 250 250 లెక్కన పెంచుకుంటూ వచ్చి. కానీ తిరిగి ఇప్పుడు chandrababunaidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి మీకు రేపు జూన్ నెలలో, ఈ నెల ఇవ్వలేదు కాబట్టి మే నెలలో ఇవ్వలేదు, మనం ఇవ్వమని ఎంతో చెప్పాము, ఇవ్వడానికి వాళ్ళకి అవకాశం కూడా ఉండి కూడా ఇవ్వలేదు కాబట్టి ఈ 3,000 ప్లస్ జూన్లో మీకు మొట్టమొదటి నెల నుంచే 4,000, మొత్తం 7,000 అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వబోతున్నారు.
అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 వరకు చేశారు. ఇవన్నీ మీరు అనుకుంటుండొచ్చు, ఇంతకు ముందు అయితే మాకు ఇంటికి వచ్చాయి, ఇప్పుడు వస్తాయో రావో అని. అటువంటి అపోహలన్నీ పక్కన పెట్టండి. మనం వాలంటరీ వ్యవస్థని కొనసాగించుతున్నాం. అదేవిధంగా వాళ్ళకి వేతనం 5000 నుంచి 10,000 చేస్తున్నాం. ఇంకా మెరుగైన చర్యలు వాళ్ళ దగ్గర నుంచి మీకు, మెరుగైన సేవలు వాళ్ళ దగ్గర నుంచి మీకు అందుతాయి. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. వాళ్ళు ఎంతో మంది అందులో నిరుద్యోగులు కూడా ఉన్నారని చెప్పి నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే వీళ్ళంతా నేను ఇప్పటి వరకు ఒక 50-60 పంచాయతీల్లో తిరిగితే అందరూ అమ్మ మా పిల్లలు ఖాళీగా ఉన్నారు, చదువుకొని ఉన్నారు, వాళ్ళు సర్టిఫికేట్స్ రాకుండా కొంతమంది కాలేజీల్లోనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక సర్టిఫికేట్స్ ఇరుక్కోబోయినాయి పై చదువులకు పోవడానికి అని ఎంతో మంది చెప్పారు. దానికి కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే chandrababunaidu గారు మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేయబోతున్నారు. ఎంతో మంది బీఈడి, ఎంఈడి వాళ్ళకి అది చాలా ఉపయోగపడుతుంది. ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళకి చాలా మందికి ఉద్యోగాలు రాక ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ళు చేయక చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి చాలా మందికి అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ భృతి కింద ప్రతి యువకుడికి 3000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇంకా మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది మైనారిటీ సోదరీమణులు, సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా రంజాన్ తోఫా వంటిది, అలాగే దుల్హన్ పథకం కూడా ఇంతకు ముందు ఎలాగిస్తున్నారో మనకి chandrababunaidu గారు మైనారిటీస్ కి ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా ఇవ్వబోతున్నారు తిరిగి. అలాగే బీసీ రక్షణ చట్టం తీసుకురాబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఇసుక ఫ్రీగా ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు. అదేవిధంగా ఇసుక ఫ్రీగా ఇచ్చిన దానివల్ల మనకేందంటే మనం సంతోషించాల్సిన విషయం, మన కోవూరు నియోజకవర్గం మునిగిపోకుండా ఆగిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ తవ్వి తవ్వి ఎన్నో ఊర్లు ముంపుకు గురవుతూ అవ్వబోతున్నాయి. కనీసం ఇప్పుడైనా మనం దాన్ని ఆపుకొని ఫ్రీగా తీసుకొని రీటైనింగ్ వాల్స్ కట్టుకుంటే మనము సేఫ్గా ఉండొచ్చు అని చెప్పి నాకు అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల మన నియోజకవర్గానికి చాలా మేలు జరుగుతుంది. అదే కాకుండా మీ అందరు వినుంటారు, అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ఇలాంటివి ఎన్నో యువకులకి విదేశీ విద్య, మైనార్టీలకి ఫ్రీ హజ్ యాత్ర, ఇలాగ ఎన్నో సంక్షేమ పథకాలు chandrababunaidu గారు తిరిగి అధికారంలోకి వస్తే మీకు అందరికీ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మరి మీ ఓటు వేసే నిర్ణయం తీసుకోండి. సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి, ఒకటి నాకు ఎమ్మెల్యేగా, ఒకటి ఎంపీకి Vemireddyprabhakarreddy గారికి కూడా వెయ్యాలి. మీకు అందరికీ తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం అని చెప్పి.
ఆయన్ని మనం ఎంపీగా చేసుకుంటే మన కోవూరు నియోజకవర్గానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన జిల్లాలో నియోజకవర్గంలో ఎంతో మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. మనకి అత్యంత విలువైన ఇఫ్కో సెజ్ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అలాగే నిన్న ఒక సబ్ స్టేషన్ ఏరియా కూడా ఉంది అని చెప్పి చెప్పారు, పారిశ్రామిక ఒక వాడగా చేయొచ్చు అని చెప్పి. ఈ మూడు కలిపి పడుగుపాడులో ఉంది అది. ఈ మూడు కలిపి మనము ఎన్డీఏలో ఉమ్మడి అభ్యర్థులం కాబట్టి అక్కడి నుంచి కూడా మనము అప్రూవల్ తెచ్చుకొని స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి తద్వారా ఈ మూడింటిని పారిశ్రామిక వాడలుగా చేసుకుంటే మన జిల్లాలోని యువతి యువకులకి నిరుద్యోగ సమస్య అనేది పోతుంది అని చెప్పి, అంటే ఎలాగంటే ఇప్పుడు మీకు అందరికీ చెప్పడానికి ఒక శ్రీ సిటీ లాగా అనుకోండి, అలాంటిది మనం ఇఫ్కో సెజ్లో మనము ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు అయిన వెంటనే ఆయన కల ఈ జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి ఏదో ఒక చేయాలని చెప్పారంటే తప్పకుండా చేస్తారు ఆయన. కాబట్టి మీరందరూ ఆయన్ని ఎంపీగా ఎన్నుకుంటే మన కోవూరు నియోజకవర్గం మనం బాగుంటాం. నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే. మీ స్థానిక నాయకులు మీ సమస్యలు చెప్పారు. ఈ వార్డులో నివసిస్తున్న క్రిస్టియన్ మైనారిటీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియల సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో 3, 4, 5 వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలీదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా, మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా? అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు 20 సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక 2-3 ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, 10 లక్షలు 15 లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు కట్టున్నా దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యమన వచ్చిండేది. అది కూడా చేయలేకపోయారంటే 6 సార్లు గెలిచానని చెప్పే మీ ఎమ్మెల్యే గారిని మీరు ఏం అడిగారో, మీరేం చేశారో, మీరు ఎందుకు ఓట్లేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అంబేద్కర్ నగర్ హరిజన వాడలకు కలిపి ఉన్న శ్మశాన వాటికి కనీసం అది కూడా చేపిస్తాను. అరుంధతి హరిజనవాడ చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేపిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేయించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందిస్తాను. ఇది ఏంటంటే ఇది తప్పకుండా వస్తుంది, మన మేనిఫెస్టోలో ఉంది. chandrababunaidu గారు పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరు అందివ్వబోతున్నారు. అది మనకి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఉంది ఆ జలజీవన్ పథకం అనేది. కాబట్టి ఇది తప్పకుండా నెరవేరుతుంది. మీకు అందరికీ తిరిగి కుళాయి కనెక్షన్లు ఇంటింటికి రాబోతున్నాయి. అదేవిధంగా 5వ వార్డు ప్రజలు ప్రధానంగా గూడపల్లి కాలువతో ఇబ్బంది పడుతున్నారని విన్నాను. నేను ఇప్పుడు వచ్చే దారిలో కూడా ఆ కాలువను చూశాను, అది చాలా భయంకరంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చాక ఈ కాలువకు 600 మీటర్ల వరకు పూడిక తీయించి రివిట్మెంట్ వాల్స్ కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఖాదర్ నగర్ కామాక్షి కాలనీలో సరైన రోడ్లు, డ్రైనేజ్ కాలువలు లేక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రోడ్లు, డ్రైనేజ్ కాలువలు పూర్తి చేయిస్తానని మీకు మాటిస్తున్నాను. ఎస్సీ ఎస్టీ ప్రజల సౌకర్యం కొరకు పీర్ల కాలువ పైన కల్వర్ట్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. పల్లెపాలెం విద్యార్థుల కొరకు ఇక్కడ 5వ తరగతి వరకు ఉన్న పాఠశాలను 10వ తరగతి వరకు అందుబాటులో ఉండేలా హై స్కూల్ ఏర్పాటు చేసేలా ప్రయత్నం చేస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఆరోగ్య సంక్షేమం కొరకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ను ఏర్పాటు చేస్తాను. మనం అధికారంలోకి వచ్చాక ఈ వార్డు ప్రజలకు ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తానని తప్పకుండా మాట ఇస్తున్నాను. పల్లికాపు ప్రజల శ్మశాన వాటికకు అదనపు గది ఏర్పాటు చేస్తాను. అలాగే మసీద్ అభివృద్ధి కొరకు ఇమాంలకు మరియు మౌజాన్లకు గౌరవ వేతనం పెంచే విధంగా కృషి చేస్తానని కూడా చెప్తున్నాను. మైనార్టీల అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రిస్తాన్కి కనీస వసతులు ఏర్పాటు చేయిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎవరికైనా సరే సేమ్ ప్రాబ్లం, మైనారిటీలకైనా క్రిస్టియన్లకైనా హిందువులకైనా శ్మశాన వాటికలు లేవు. కాబట్టి ఇవన్నీ మీకు అందరికీ అవి ఏర్పాటు చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి మీకు అందరికి మాటిస్తున్నాను. ఇక్కడ అది కూడా కాకుండా ఇంటి పన్నులు 10 రెట్లు పెంచారు అని చెప్పి చెప్పారు మీ స్థానిక నాయకులు. అవన్నీ తిరిగి పరిశీలించి కొలతలు వేయించి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరి చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. మాస్టర్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఇంత క్వైట్గా ఉన్నారంటే నాకు అర్థమైపోయింది, మేడం వచ్చారు, ఓట్లు అడుగుతారు, ఇవన్నీ చెప్పేసి వెళ్ళిపోతారు, మళ్ళీ 5 సంవత్సరాల దాకా కనపడరు అని అనుకోబాకండి. మీకు అందరికీ చెప్తున్నాను, నేను ప్రతిసారి చెప్తున్నాను, ప్రతిరోజు చెప్తున్నాను, ఎందుకంటే మీకు అర్థం కావాలని. నేను రాజకీయాలు చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు, మీ మీద పెత్తనం చేయడానికి అంతకన్నా రాలేదు. నేను సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన సేవకురాల్ని. మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చేయడమే రాజకీయ నాయకుల లక్షణం అని చెప్పి నేను అనుకుంటాను. అది నా దగ్గర ఉంది అని చెప్పి నేను మీకు చూపించాలి అంటే మీరు నన్ను గెలిపించాలి. దాని తర్వాత నేను చేసే పనిని చూసి మీరు మనకి మాట ఇచ్చారు, మేడం చేశారు అని చెప్పి మీరందరూ నన్ను గౌరవించాలి అని కోరుకుంటానే గాని, చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత నా వెనకాల ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు చేయకపోతే నేను వింటున్నాను ఇప్పుడు ప్రతి దగ్గర, అమ్మ మాకు అప్పుడు చెప్పోయారు, ఇప్పుడు అసలు రాలేదు, ఇప్పుడు మాకు చేయలేదు అని. అటువంటివి నా దగ్గర ఉండవు. చెప్పింది తప్పకుండా చేస్తాను. అదేవిధంగా ఎల్లవేళలా మీకందరికీ అందుబాటులో ఉంటాను. బుచ్చిరెడ్డిపాళెంలో అన్ని 5 మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. ఎవరికి ఏ సమస్య వచ్చినా మీరు నేరుగా వచ్చి నా ఆఫీస్లో కానీ నన్ను కానీ కలవచ్చు, ఎక్కడైనా కలవచ్చు. నేను కూడా ఆఫీస్కి వస్తాను. అదే కాకుండా ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, ఏ షాడో ఎమ్మెల్యేలు ఉండరు, ఎవ్వరు అవినీతి అనేది ఉండదు. మీరు ఎవరికి కమిషన్లు ఇవ్వబడలేదు, మీరు నిరభ్యంతరంగా మీ వ్యాపారాలు చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు నేను మాట ఇచ్చినట్టు మీరందరూ ఎవరైనా సరే నాయకులు కానీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ నేరుగా నా దగ్గర రావచ్చు. నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీకందరికి ఏ సమస్య కావాలన్నా నాకు వచ్చి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజు మీరు ముందుండి నన్ను గెలిపించండి, తర్వాత నేను ముందుండి మీ సమస్యల్ని గెలిపిస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. అవి రాబోయే కాలంలో భవిష్యత్తు తరాలైన ఈ యువతి యువకులకి అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని కానుకగా అందిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ మాట తప్పకుండా నిలబెట్టుకుంటానని నమ్మకంతో మీరు నాకు సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా, ఎంపీకి Vemireddyprabhakarreddy గారికి ఇద్దరికి ఓట్లేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.